మోడీకి బహుమతిగా ఒంటికన్ను చిరుతపులి ఫోటో. ఒంటికన్ను ఆడ చిరుతపులి గురించి ప్రస్తుతం srilanka లో చాలా చర్చ జరుగుతుంది. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇటీవల srilanka లో పర్యటించాడు. ఆ సమయంలో srilanka ప్రతిపక్ష నేత సజిత్ ప్రేమదాస మోదీతో సమావేశమై చర్చలు జరిపాడు. ఈ సందర్భంగా ఆయన మోడీకి ఒక బహుమతిని బహుకరించాడు. వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తున్న ఆడ చిరుతపులి ఫోటోను ప్రేమదాస ప్రధాని మోడీకి అందజేశాడు. ఆ ఫోటోలో చిరుతపులి కుడి కన్ను నీలం రంగులో ఉంది. అంటే ఆ కన్ను చూపు కోల్పోయినట్లు కనిపిస్తుంది. ఒక కంటి చూపు లేకపోయినా అడవిలో ఎదురయ్యే సవాళ్లను విజయవంతంగా ఎదుర్కొని మనుగడ సాగిస్తున్న ఈ చిరుతపులి srilanka సహజ వారసత్వానికి, సహజ అందాలకు చిహ్నమని ప్రతిపక్ష నేత సజిత్ ప్రేమదాస్ చెప్తున్నారు. గ్లకోమా, కంటి నరాలు దెబ్బతినడం, కంటి శుక్లాల కారణంగా చిరుతపులి చూపు కోల్పోయి ఉండవచ్చునని, సవాళ్లను అధిగమిస్తూ మనుగడ సాగించడానికి ఇది సంకేతమని సజిత్ ప్రేమదాస చెప్తున్నాడు. ఈ చిరుతపులి ఎక్కడ ఉంది? విల్పట్టు జాతీయ అభయారణ్యం పరిధిలో ఈ చిరుతపులి గురించి అభయారణ్యం అధికారి కొన్ని వివరాలు వెల్లడించాడు. చిరుతపులికి రెండు కళ్ళు చాలా కీలకం. ఆహారాన్ని గుర్తించాలంటే రెండు కళ్ళు సరిగ్గా ఉండాలి. కానీ ఈ చిరుతపులికి ఒక కన్ను కనిపించదు. ఏడాది నుంచి ఈ చిరుతపులి గురించి మాకు ఎలాంటి సమాచారం లేదు. చిరుతపులి కళ్ళు సహజంగానే అలా కనిపిస్తాయా? ఇది ప్రమాదం వల్ల జరిగిందేమీ కాదు. ఇలా ఏ జంతువుకైనా జరగవచ్చు. మనుషుల మాదిరిగానే జంతువులకు కూడా జరగవచ్చు. ప్రమాదం వల్ల కంటి చూపు కోల్పోయే అవకాశం లేదు అన్నారాయన. విల్పట్టు నేషనల్ పార్క్ లో దాదాపు మూడు వందల యాభై చిరుతపులు ఉన్నాయి. srilanka లో ఈ చిరుతపులి జాతిని శ్రీలంకన్ లెపార్డ్ లేదా పాంథెరా పార్డస్ కోటియా అని పిలుస్తారు. ఈ చిరుతపులులను ప్రస్తుతం srilanka లో అంతరించిపోతున్న జాతిగా గుర్తించి రక్షిత జాతుల జాబితాలో చేర్చారు. ఈ జాతి చిరుతపులిని srilanka లో పంతొమ్మిది వందల యాభై ఆరులో మొదటిసారి గుర్తించారు. ఒంటికన్ను చిరుతపులి కోసం వెతుకుతున్నాం. విల్పట్టు రక్షిత అడవి ప్రాంతం అనురాధపుర పుట్టాలం జిల్లాలో విస్తరించి ఉంది. అలాగే మన్సార్ వావునియా జిల్లాలో సరిహద్దులు పంచుకుంటుంది. చిరుతపులుల గణన కోసం అలాగే దాని ఆరోగ్యం గురించి తెలుసుకోవడంలో భాగంగా వన్ I ఒంటికన్ను అని పిలిచే ఈ చిరుతపులి కోసం వెతుకుతున్నట్లు విల్పట్టు నేషనల్ పార్క్ ఆఫీసర్ ఒకరు చెబుతున్నారు. ప్రతిరోజు దాదాపు డెబ్బై నుంచి ఎనభై సఫారీ వాహనాలు అభయారణ్యంలోకి వెళ్తాయి. ఎవరికైనా ఈ చిరుతపులి తారసపడితే సమాచారం తెలియజేయాలని వారికి చెబుతున్నారు. అలాగే మా వాహనాలు కూడా అడవిలోకి వెళ్తాయి. ఈ చిరుతపులిని కనుగొనేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. ఇది ఆడ చిరుతపులి కాబట్టి దీనికి ఎక్కువ దూరం నడిచే సామర్థ్యం ఉంటుంది. మగ జాతువు కంటే ఆడ జాతువుల ఎక్కువ దూరం నడవగలవు అని ఆ పార్క్ అధికారులు చెబుతున్నారు.